అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండలం మల్లవోలు గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు ఈరోజు అఖండ మెజార్టీతో విజయం సాధించిన గురజాల నియోజకవర్గం కూటమి అభ్యర్థి శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారిని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు AP highlights వద్దకు వచ్చారు. వారు ఏం మాట్లాడుతున్నారో మీరే వినండి.
ఈరోజు మేము పల్నాటి పులి గురుజాల శాసనసభ్యులైనటువంటి యరపతినేని శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు తెలుపడానికి మా మల్లవోలు గ్రామము పల్నాడు జిల్లా మాచవరం మండలం నుంచి మేము ఇప్పుడే శ్రీనివాసరావు గారిని కలిసి వచ్చినాము. ఈరోజు మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరియు పార్లమెంటు ఎన్నికల్లో మన పల్నాటి పులి యరపతినేని శ్రీనివాసరావు గారు భారీ మెజార్టీతోటి గెలవటము ఎంతో సంతోషకరము. అలాగనే మన నర్సాపేట పార్లమెంటు సభ్యులైనటువంటి శ్రీ కృష్ణదేవరాయలు కూడా భారీ మెజార్టీతో గెలుపొందినందుకు వారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుపుతున్నాము. అలాగే మన మల్లవోలు గ్రామం నుంచి మునుపెన్నడి లేని విధంగా అత్యధికంగా కొత్తపాలెం తర్వాత మాచవరం మండలంలోనే మల్లవోలు గ్రామము భారీ మెజార్టీతోటి గెలుపొందాము. ఈ యొక్క గెలుపుకి సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే జనసేన నాయకులకు, నాయకులకు మరియు బీజేపీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ యొక్క విజయంలో మన కూటమి సభ్యులందరూ ఎంతో శ్రమతోటి, కృషితోటి, ఎంతో పట్టుదలతోటి ఈ యొక్క భారీ మెజార్టీ గెలిపించినందుకు కూటమి తరపున మరియు మల్లవోలు గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మన మల్లవోలు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను మన ఎంపీ గారైనటువంటి కృష్ణదేవరాయలకు మరియు మన పల్నాటి పులైనటువంటి యరపతినేని శ్రీనివాసరావు గారికి మేము ఎన్నికల ప్రచారంలో విన్నప రూపంలో కూడా వారికి మేము బహురించి వారి యొక్క మా యొక్క మల్లవోలు సమస్యల గురించి వారికి వివరించడం జరిగింది. వారు తక్షణమే మా యొక్క విన్నపమును స్వీకరించి మనము గెలిచిన తర్వాత మళ్ళా మల్లవోలు సంబంధించినటువంటి రైతు సమస్య కానీ, గ్రామ సమస్య కానీ, మరియు పొలం బాట, ముఖ్యమైనటువంటి పొలం బాటలో కొన్ని సమస్యలు ఉన్నవి. ఆ బాటలని మరియు ముఖ్యంగా మన గ్రామంలో ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా మన యరపతినేని శ్రీనివాసరావు గారు చేస్తానని మాట ఇచ్చినారు. వారు ఇస్తామనే నమ్మకంతో మన గ్రామంలో కూటమి సభ్యులందరూ భారీ మెజార్టీతో గెలిపించినందుకు ప్రతి ఒక్క ఓటరుకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి AP highlights ప్రతినిధులైనటువంటి ఆంజనేయులు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం. జనసేన పార్టీ నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. చంద్రబాబు గారి నాయకత్వం. యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం. పల్నాటి పులిబిడ్డ యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం. పల్నాటి పులిబిడ్డ యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం. ఎంపీ గారు అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారి నాయకత్వం. శ్రీకృష్ణదేవరాయలు గారి నాయకత్వం. మోడీ గారి నాయకత్వం. మోడీ గారి నాయకత్వం. మోడీ గారి నాయకత్వం.